శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి జాతకులకు ఈ యొక్క 2025 జూలై 31 తారీఖు గురువారం రోజు కొన్ని ఫలితాలను తెలుసుకుందాం. ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి కుటుంబ పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా అసలు అన్ని విధాలుగా ఏ విధంగా ఉంటుంది, వీరికి ఈరోజు ఎటువంటి అవకాశాలు వస్తాయి అనే విషయాలను ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాము. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక చూసుకున్నట్లయితే సింహరాశి మకా నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, అలాగే ఉత్తర నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశిగా చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఈ యొక్క సింహరాశి జాతకులు ఎవరైనా సరే ఒక సింహంలాగా జీవించే వ్యక్తిత్వం కలిగిన వారు. వీరికి నాయకత్వ లక్షణం వీరికి బ్లడ్లోనే ఉంటుంది. వీరు జన్మతః నాయకులని చెప్పుకోవచ్చు. ఎక్కడున్నా ముందుండి నడిపించడం, నిర్ణయాలు తీసుకోవడం వీరి యొక్క సహజ లక్షణము. అలాగే ఎక్కడ ఉన్నా కూడా ఇతరులు వీరి మాట వింటారు, వీరి సలహా తీసుకుంటారు. ఆత్మవిశ్వాసము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి ప్రధాన శక్తి ఆత్మవిశ్వాసం. ఏ పని చేసినా నేను సాధిస్తా అనే వీరి ధైర్యం ఒత్తిడి పరిస్థితుల్లో కూడా వెనకడుగు వేయకుండా ముందుకు తీసుకువెళ్లేందుకు చాలా సహకారంగా ఉంటుంది. అలాగే ఆత్మగౌరవం, ప్రతిష్ట, రెస్పెక్ట్ అండ్ ప్రెస్టేజ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు ఆత్మగౌరవాన్ని అత్యంత ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు. అవమానాన్ని తట్టుకోలేరు. గౌరవం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. వీరి ప్రతిష్టకు వీరి జీవితంలో ప్రధాన ఆస్తిగా ఫీల్ అవుతారు. అలాగే ఉదార స్వభావం ఉంటుంది వీరికి. వీరికి చాలా దాతృత్వం ఉన్నవారు. అవసరమైనప్పుడు ఇతరులకు సాయం చేస్తారు. మనసులో పెద్ద మనుషులు, క్షమించే స్వభావం కలిగిన వారుగా ఉంటారు. అలాగే సృజనాత్మకత చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు కళలు, సృజనాత్మకత, పనుల్లో ఆసక్తి చాలా ఎక్కువగా చూపిస్తారు. సంగీతము, నాటకము, రచన, ఆర్ట్ ఏదైనా రంగంలో వీరికి పెద్ద అవకాశాలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. వీరు ప్రజెంటేషన్ ఎక్కడైనా స్పాట్లైట్లా ఉండేలా చూసుకుంటారు. ఆడంబరము, విలాసము చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు సింహరాశి వారు. సింహరాశి వారు ఘనతను చాలా ఇష్టపడతారు. బ్రాండెడ్ వస్తువులు, విలాసవంతమైన జీవితం వీరి కలగా ఉంటుంది. పార్టీలు, వేడుకలు, ఘనతలు వీరిని ఆకర్షిస్తూ ఉంటాయి. కాస్త గర్వం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరి లోపాల్లో ఒకటి గర్వం, ఈగో. ఎవరు ఎదురు మాట్లాడినా, అవమానించినా వెంటనే స్పందిస్తారు.
కొన్నిసార్లు ఈ గర్వం వల్ల సంబంధాలు దెబ్బతినే అవకాశం కూడా చాలా లేకపోలేదు. అలాగే ధైర్యము, సాహసము చాలా ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు ధైర్యవంతులు, రిస్క్ తీసుకోవడంలో వెనకడుగు వేయరు. అలాగే కొత్త సవాళ్లు, కొత్త ప్రయాణాలను ఆకర్షిస్తూ ఉంటారు. అలాగే ప్రేమలో నిజాయితీ, లాయల్టీ ఇన్ లవ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రేమించిన వారికి వీరు పూర్తి నిబద్ధతతో ఉంటారు. జీవిత భాగస్వామికి రక్షణ, సపోర్ట్ ఇస్తారు. ప్రేమలో కూడా ఘనంగా రాయల్టీ ప్రవర్తిస్తూ ఉంటారు. అలాగే సింహరాశి వారు ఘనత, ధైర్యం, నాయకత్వం, ఉదారత కలిగినటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు. ఎక్కడ ఉన్నా వారు ఆకర్షితమైనటువంటి వ్యక్తులుగా ఉంటారు. వారి జీవితం ఘనంగా, ఉత్సాహంగా, గౌరవంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహరాశి వారి జీవితంలో ఈ యొక్క గురువారం నాడు 31వ తేదీ జులై నాడు అసలు వీరికి ఏ విధంగా ఉంటుందనే కొన్ని కొన్ని విషయాలు చూసుకున్నట్లయితే గనక, ఈరోజు ఆర్థిక పరంగా సింహరాశి వారికి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. పాత పెట్టుబడుల నుండి చిన్న చిన్న లాభాలు రావచ్చు. ఎవరైనా ఇచ్చిన అప్పులు, ఎవరికైనా మీరు అప్పు ఇచ్చినట్లయితే అవి తిరిగి వచ్చే అవకాశం ఉంది. బంగారము, వెండి లేదా స్టాక్ మార్కెట్లో ఉన్న చిన్నపాటి ఇన్వెస్ట్మెంట్లు కూడా పెద్ద లాభాలుగా తీసుకొచ్చేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు కొన్ని కొన్ని నష్టాలు కూడా, సూచనలు కూడా ఉన్నాయి. ఏంటంటే పెద్ద పెట్టుబడులు పెట్టుకోవడం మానుకోవాలి. ఈరోజు రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అనవసర ఖర్చులు పెరగవచ్చు. ముఖ్యంగా కుటుంబ అవసరాల వల్ల కొంచెం నష్టాలనేవి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటలోపు డబ్బుకు సంబంధించిన పనులు చేస్తే చాలా మంచిది. రాత్రి సమయంలో ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడము కొంతవరకు ఇబ్బందిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ పరంగా ఈరోజు శాంతి, సంతోషం చాలా ఎక్కువగా కలుగుతాయి. పిల్లలతో గడిపే సమయం ఆనందాన్ని ఇస్తుంది. వృద్ధుల ఆశీస్సులు పొందే రోజుగా ఉంటుంది. అలాగే కానీ రాత్రి సమయంలో భార్యాభర్తల మధ్య చిన్న అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. వీటిని పెద్ద సమస్యగా మార్చుకోకుండా ఉండడం చాలా మంచిది. ఆరోగ్యపరంగా ఉదయం నుండి మానసిక ప్రశాంతత ఉంటుంది. కానీ మధ్యాహ్నం తర్వాత కొంత అలసట, తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. అధిక వేడి లేదా డీహైడ్రేషన్ వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు మీకు కలిగేందుకు అవకాశం ఉంది. రాత్రి కూడా రాత్రి నిద్ర తప్పక ఉండాలి. లేదంటే రేపటి రోజు చాలా ఇబ్బందికరంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. అలాగే జీవిత భాగస్వామి మీపై అభిమానాన్ని, ప్రేమని చూపే రోజుగా ఉంటుంది. కానీ సాయంత్రం మాత్రం పనిలో ఒత్తిడి లేదా డబ్బు విషయాల్లో చిన్న చిన్న చర్చలు రావచ్చు. మీ జీవిత భాగస్వామితో శాంతిగా మాట్లాడితే ఈరోజు సమన్వయం కలుగుతుంది. మీ ఇద్దరి మధ్య ఉన్న సమస్యలు కొన్నిటికి పరిష్కారాలు కూడా ఈరోజు జరిగేందుకు అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఉద్యోగస్తులు ఈరోజు సీనియర్ల నుండి ప్రశంసలు రావచ్చు. కొత్త ప్రాజెక్టులు లేదా అదనపు బాధ్యతలు కూడా మీరు స్వీకరించేందుకు సిద్ధపడి ఉండాలి. జీవితం అలాగే జీతం పెంపు లేదా ప్రోత్సాహక వార్తలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. తక్కువగా ఉన్న భవిష్యత్తులో ఎక్కువ అవకాశాలు కలిగేందుకు మీకు అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు చిన్న చిన్న లాభాలు ఉంటాయి, కానీ పెద్ద డీల్స్ ఈరోజు వద్దని చెప్పాలి. కొన్ని కొన్ని పనులు మీరు కాస్త నిదానం చేసుకోవడం అనేది చాలా మంచిగా ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక అలాగే భాగస్వామ్య జీవితం వ్యాపారం చేస్తే భాగస్వామ్య వ్యాపారం చేస్తే చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించవలసి ఉంటుంది. కొన్ని ఆచితూచి అడుగులు వేయవలసిన అవసరం అనేది అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ లేదా విదేశీ అవకాశాలు పరంగా చూసుకున్నట్లయితే కొత్త ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటే ఈరోజు రిజిస్ట్రేషన్‌కు కాస్త ఆలస్యం జరుగుతుంది. అమ్మకాలు కాస్త ఆలస్యం అవ్వచ్చు. ఇది చాలా పెద్ద ఎదురు దెబ్బగా అవుతుంది ఈరోజు. అనుకున్న రియల్ ఎస్టేట్ పరంగా అయితే మాత్రం చాలా వరకు ఈరోజు మీరు ఆశించిన ఫలితాలు ఉండవు. అంతా కూడా కొంచెం సమస్యలుగా, ఆటంకాలుగా ఉండవచ్చు. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునే వారికి ఈరోజు పేపర్ వర్క్ లేదా డాక్యుమెంట్ ప్రాసెస్ ప్రారంభమవుతుంది. అనుకోని సానుకూల సమాచారం వచ్చేందుకు అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు ఉదయం సూర్యుని ఆరాధన చేయడం చాలా మంచిది. అలాగే ధనపరంగా కూడా మీరు ఇన్ని రోజులు రావు, ఇక మనకి ఈ డబ్బు మనకి నుంచి చేతి నుంచి పోయినట్టే, దీనికి గోవిందనామం పడినట్లే అని మీరు భావించినట్లయితే అటువంటి డబ్బు విషయంలో కూడా మీకు ఈరోజు సానుకూలమైన వాతావరణాలు జరిగి మీకు రావాల్సిన ధనము, మీకు రావాల్సిన రూపాయి ఖచ్చితంగా మీకు అందేందుకు అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మీరు క్రితంలో మీరు నమ్మి అభిమానంతో మనవాడు అనుకోని ఇచ్చి ఎవరి దగ్గరైనా మోసపోయి ఇక ధనం గురించి మనం ఆశలు వదిలేసుకున్నట్లే అని భావించినట్లయితే అటువంటి ధనం అనేది ఈరోజు తనంతట తానే వచ్చి మీ యొక్క ధనాన్ని, మీకు ఇవ్వాల్సినటువంటి అప్పుని, మీ యొక్క రుణాన్ని తప్పకుండా తీర్చేందుకు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే వాళ్ళు ఇచ్చే దాంట్లో కూడా కాస్త మతలబు ఉండేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దాంట్లో చాలా జాగ్రత్త పడాలి. ఈరోజు ప్రధానంగా ధనం విషయంలో మాత్రము, ఆర్థిక విషయాల్లో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క ధనపరంగా మాత్రం ఏ పని చేసినా కూడా కాస్త నిదానంగా ఆచితూచి అడుగులు వేయడం అనేది చాలా అత్యవసరమని చెప్పుకోవచ్చు. అలాగే మీకు కుటుంబంలో కూడా కొన్ని కొన్ని ఆర్థిక సమస్యలు అనేవి ఈరోజు జరగవచ్చు. మీకు ఈరోజు ఎంతైతే ధనం వస్తుందో దానికి తగినంత ఖర్చులు కూడా పడేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజున ధనం విషయంలో వృధా చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చాలా అత్యవసరము. కాబట్టి మీరు ఈరోజు ఈరోజు మీకు మంచిగా గడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా యొక్క ఛానల్ని. అలాగే ఇలాంటి మీ యొక్క జాతక విశ్లేషణలు, మీకు సంబంధించిన విషయాలు, మీ యొక్క జాతకం తెలుసుకోవడం కోసం తప్పకుండా బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మేము వీడియో పంపించిన వెంటనే మీ ఫోన్లోకి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ధన్యవాదాలు.